దయ్యా, నువ్వు చనిపోయినా గాని కూలిపోయిన నా కాపురాన్ని నిలబెట్టేనికి దేవుని లెక్కన దారి చూపించావు. నువ్వు చూపించిన దారిలో నడిచేందుకు నాకు ధైర్యమి.
రా చెల్లెమ్మారా, ఎప్పుడు తిన్నావో ఏంటో, నీకోసమే ఎదురు చూస్తున్నాం. కాస్త భోంచేద్దు గాని. నీకోసం కోడి వేపుడు, roast,
goat masala, fish fry.
ఇదేంది అప్పడాలు కట్టలెక్కనుంది?
ఆ అప్పడాలు కాదమ్మా, నువ్వు సంతకాలు చేయాల్సిన చెక్కులు. అవన్నీ తెలియాలంటే చదువు ఉండాలి, ఇది కాదు.
గట్లనా? అయితే చదువుకున్నాకే సంతకం చేస్తా.
అమ్మమ్మ, సంతకం చేతకాకపోయినా పర్వాలేదమ్మా, చిన్న వేలు ముద్ర వేస్తే చాలు.
అంతే చెల్లెమ్మా, ఏమీ లేదు, ఈ వేలుతోటి ఇలా వేస్తే చాలు.
ఏంటోదినా దాన్ని అంతగా రిక్వెస్ట్ చేస్తున్నారు? ఏయ్, వేలుముద్ర వేస్తావా లేదా?
అరే ఓ యాదగిరి,
ఓ బుజ్జవా, బండి కట్టమంటావా?
వాడెవడు? జట్కా బండోడు. ఒళ్ళు మండితే వాళ్ళు ఊరు పోవడానికి వెంట తెచ్చుకుంది.
అమ్మో, మా చెల్లికి ఎంత ముందు చూపో.
అయ్యో, మా అక్కకు నా మీద ఎంత ప్రేమ.
అవునమ్మా అవును. చూడమ్మా, నువ్వు ఆ పని తొందరగా కానిస్తే.
అచ్చా, మీరందరూ నా సంతకం కోసం గింత పరిశాన్ అవుతున్నారంటే దీనిలో మీ అందరికి ఏదో లాభం ఉన్నది. మరి నాకేంది లాభం? చూడండి, అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు నాకు నడిపోయిన పెట్టి నన్ను చూడగానే బుస్సమంటాడు. ఇగో నాతో కాపురం చేయనీకి ముందు ఈ పోరగాడికి నచ్చ చెప్పండి, అప్పుడు చేస్తాను సంతకం.
అది కాదమ్మా, అది అంత తొందరగా అంటే
గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్ళగలం గాని.
గది చాలు చిన్న బావా, గాయానికి ఆ గోళంలో మూతి పెట్టుడు, నీళ్లు తాగుడు నేను చూసుకుంటాను. జర పంపించండి.
అమ్మా నాగమణి, నాగమణి
పంపించండి.
అది అందమో మీరు నన్ను అడగడం లేదు, లేదు, కుదరదు.
మంచి
నీకు పుణ్యం ఉంటుందిరా.
ప్లీజ్.
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గల్లేసింది.
వద్దంటే వింటుందా పాము?